ఋషి ప్రభాకర్ విద్యా కేంద్రం ఆధ్వర్యంలో సిద్దిపేట వైశ్య సదనంలో నిర్వహించిన విశ్వ హృదయ సమ్మేళన కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. సిద్దిపేటలో ఋషి ప్రభాకర్ విద్యా కేంద్రం ఆధ్వర్యంలో విశ్వ హృదయ సమ్మేళనం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. యోగా ధ్యానం అనేది మానసిక తృప్తినిస్తుందని, నిజమైన ఆనందం ఆరోగ్యం ఎప్పుడు ఉంటుందంటే యోగా చేసినప్పుడేనని పేర్కొన్నారు. ఋషి ప్రభాకర్ గురూజీ యోగా ధ్యానం ఎంతో మార్గదర్శనమని చెప్పారు. నిత్య అసంతృప్తి కాకుండా నిత్య ఆనందం ఆరోగ్యం వైపు అడుగులు వేయాలంటే అందరం యోగా చేద్దామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా హరీష్ రావును సత్కరించారు.
వస్తాడో, ఏ ఈడీ వాడు వస్తాడో, ఇంకోడు వస్తాడని భయం భయంతో బతుకుతూ ఉంటాడు. లేదు, ఒక ఉద్యోగంలో ఉన్న అతను ఇంకా ఏదో ప్రమోషన్ రాలేదు, ఇంకా ఏదో నాకు మంచి పోస్టింగ్ రాలేదని నిత్య అసంతృప్తితో అతను బతుకుతూ ఉంటాడు. ఎమ్మెల్యే అయిన వాడు మంత్రి కావాలనుకుంటాడు, మంత్రికి అయిన వాడు ముఖ్యమంత్రి కావాలని రోజు ఇంకా ఏదో ఆశపడుతూనే ఉంటాడు. Where is the end for that? So ఒక ఎండ్ అనేది ఎక్కడ ఉంటుందంటే నీ ఆలోచనలో ఉంటుంది. ఇప్పుడు కొంతమంది తినడం కోసమే బతుకుతున్నాం అనుకుంటారు. ఇంకా వాడు బతికింది కేవలం రోజు ఎంత దొరికితే అంత తినాల్సిందే. తినడం కోసం బతకడం కాదు, బతకడం కోసం తినాలి. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. అంటే healthy mind, healthy food habits are very important.
మీలాంటి వాళ్ళు ఎందరో దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఇతరులకు అందజేస్తూ సమాజానికి మార్గదర్శకం వహిస్తున్నటువంటి మీ అందరికీ నా శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సిద్దిపేట సర్వ మతాలకు నెలవని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సిద్దిపేటలో God Vision Association Pastors Union ఆధ్వర్యంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తాను నామినేషన్ వేసే సమయంలో వెంకటేశ్వర స్వామి గుడి, అదేవిధంగా మన సిద్దిపేట చర్చ్ ప్రార్థనలు చేస్తారని గుర్తు చేశారు. సిద్దిపేట అంటేనే సర్వ మతాలను గౌరవించే సంస్కృతి అన్నారు. యేసు ప్రభు అందరివాడని, దసరా బతుకమ్మ పండుగలకు ఏ విధంగా కానుకలు ఇస్తామో క్రిస్మస్కు క్రిస్టియన్ సోదరులకు కానుకలు ఇచ్చి గౌరవించామని చెప్పారు. సమాజ శ్రేయస్సుకు పాటుపడుతున్న అసోసియేషన్ పెద్దలను అభినందించారు. అనంతరం అసోసియేషన్ వారితో కలిసి కేక్ కట్ చేశారు.
చాలా సంతోషం. సికిందర్ భాయ్ ప్రతి సంవత్సరం కూడా పిలుస్తూ ఉన్నారు. పని ఒత్తిడిలో నేను రాలేకపోయినా ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
నేను ఎప్పుడు నామినేషన్ వేసిన వెంకటేశ్వర స్వామి దేవాలయానికి, మన సిఎస్ఐ చర్చ్ సిద్దిపేటకు వెళ్ళి ప్రార్థన చేసి మరి నేను నామినేషన్ వేయడం జరుగుతుంది. అంటే సర్వమత ప్రార్థన చేసి అందరినీ సమానంగా గౌరవిస్తూ అందరి ఆశీస్సులతోనే గత కొంతకాలంగా ముందుకు పోతూ వచ్చాం. సమాజం అందరూ బాగుండాలంటే అన్ని మతాలు సంతోషంగా ఉన్నప్పుడు, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే సమాజం బాగుంటుంది. అందువల్ల చాలా గ్రామాల్లో చర్చిలు కడుతున్న సందర్భంలో కూడా నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి అనుమతులు ఇప్పించడంలో కానీ, ఆర్థికంగా సహాయం అందించడంలో కానీ, త్రాగునీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం కల్పించడంలో కానీ నాకు తోచినంతగా ఎప్పుడు కూడా కాదనకుండా సహాయ సహకారాలు అందిస్తూ వచ్చాం. ప్రతి సంవత్సరం మరి దసరా పండగ అయితే మేము నర్సాపూర్లో టెంపుల్ దగ్గర ఉంటాం. రంజాన్ పండగ అయితే ఇక్బాల్ మినార్ దగ్గర మా పెద్ద మస్జిద్ దగ్గరికి వెళ్ళి మా మిత్రులందరికీ శుభాకాంక్షలు చెప్తాం. అదేవిధంగా క్రిస్మస్ పండుగ వస్తే మన సిఎస్ఐ చర్చికి వెళ్ళి అందరికీ విధిగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటాం.
సిద్దిపేట నియోజకవర్గానికి చెందిన పలువురు బీఆర్ఎస్ నాయకుల కుటుంబ సభ్యులను మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. నంగునూరు మండలం కోనాయిపల్లి గ్రామ సీనియర్ నాయకులు నిమ్మ కనకారెడ్డి, బాపురెడ్డి గార్ల తల్లి ఇటీవల మృతి చెందగా వారి కుటుంబాన్ని హరీష్ రావు పరామర్శించారు, ఓదార్చారు. నంగునూరు మండలం పాలమోకుల గ్రామ పార్టీ అధ్యక్షుడు వెంకట యాదవ్ తల్లి ఇటీవల మృతి చెందగా వారి కుటుంబాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పరామర్శించారు. అలాగే సిద్దిపేట మున్సిపల్ ఐదో వార్డు కౌన్సిలర్ అన్నగోని వినోద్ గౌడ్ సతీమణి అనారోగ్యంతో బాధపడుతుండగా వారిని హరీష్ రావు పరామర్శించారు. అధైర్యపడవద్దని, అండగా ఉంటామని హామీనిచ్చారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ దేవేందర్ మాతృమూర్తి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు ఆ కుటుంబాన్ని పరామర్శించారు. అధైర్యపడవద్దని, అండగా ఉంటామని భరోసానిచ్చారు. అంతకుముందు ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.